హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. ఏపీలో వరుసగా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కూటమి ప్రభుత్వం కేసులు పెడుతుంది. దీంతో వైసీపీ అధినేత జగన్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 25న పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో తన బలాన్ని వాడుకుని పార్లమెంట్లో ఇష్యూని లేవనెత్తాలని చూస్తుందట. అయితే కేంద్రంలో tdp ప్రాతినిధ్యం ఉండడంతో జగన్ నిర్ణయం వల్ల ఏమాత్రం ఉపయోగం ఉండకపోవచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. ఇదే సమయంలో జగన్ పార్లమెంట్లో ఈ విషయం లేవనెత్తాలని నిర్ణయించడం రాజకీయ దృష్టికోణంలో సరైన ప్రయత్నం కావచ్చు. అయితే కేంద్రంలో tdp ప్రాతినిధ్యం ఉన్న నేపథ్యంలో జగన్ ప్రయాసలు ఫలించవచ్చు లేదా పెద్ద ప్రభావం చూపకపోవచ్చు. వీటిపై జగన్ ఏ విధమైన వ్యూహాలను అవలంబిస్తారన్నది మరియు పార్లమెంట్లో ఈ అంశం ఎంతగా ప్రాధాన్యత పొందుతుంది అన్నది రాబోయే రోజుల్లో స్పష్టమవుతుంది. విశ్లేషకులు చెబుతున్నట్లుగా ఇది జగన్ కేవలం రాజకీయ చర్చలకు సాగదీస్తే ప్రయత్నంగా మాత్రమే మిగలవచ్చు. tdp కి చెందిన కేంద్ర మంత్రులు ఈ అంశాన్ని వెనక్కి నెట్టగలరు. వైసీపీకి జాతీయ స్థాయిలో మద్దతు తగ్గుతుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. వైసీపీకి ఈ ఇష్యూలో స్వతంత్రంగా ముందుకెళ్లడం అవసరం. రాష్ట్ర పరిస్థితిపై జాతీయ మీడియా దృష్టి సాధిస్తే జగన్ ఈ అంశాన్ని మరింత బలంగా నిలుపుకోగలరు. మొత్తానికి జగన్ చేసే ప్రతి చర్యను కూటమి ప్రభుత్వం ఎంచక్కా గమనిస్తుండటంతో ఆయన పటిష్ట వ్యూహంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. అయితే రాజకీయ విశ్లేషకులు మాత్రం ఇవన్నీ అయ్యే పనులు కనిపించట్లేదు అని అంటున్నారు. మరి దీనిపై మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.